ఇది ఏమాకో నాకే తెలియదు, ఇది ఒక పిచ్చి మొక్క. కానీ ఈ ఆకులు నన్ను దేవతలా ఆదుకున్నాయి. ఈ ఆకుల్ని వైద్యానికి ఇచ్చి కోట్లు సంపాదించాను. అమ్మ ఆకు తల్లి, నీకు వందనం. ఎవడో వస్తున్నాడు పేషెంట్, రాని. రామ్మా రా, కూర్చో.
నమస్కారం అండి డాక్టర్ గారు.
నమస్తే, నమస్కారం. ఏంటి ప్రాబ్లం?
ఏముందండి, నరాలన్నీ పీకేస్తున్నాయండి. ఇక్కడి నుంచి ఇలా పైదాకా, పైనుంచి కింద దాకా పీకేస్తున్నాయండి.
వయసు ఎంత?
వయసు అండి 34 నుంచి 35 దాకా ఉండొచ్చండి. పూర్తిగా తెలియదండి.
పూర్తిగా తెలీదా?
ఆ!
36 ఉండొచ్చు.
అవునండి.
మరి ఈ వయసులో నీకేంటో ఎన్ని నొప్పులు?
ఏమోనండి, తెలీదండి. చాలా అబ్బే!
షుగర్ ఏమైనా ఉందా? షుగరు, బీపీ?
అటువంటిది ఏమీ లేదండి. అయ్య బాబోయ్! అది అసలా లేదండి.
అయితే దీన్ని ఆయుర్వేదంలో ఏమంటారంటే, ఈ వంశపారంపరంగా వచ్చే శత్రుముఖ వ్యాధి ఇది.
ఏమంటారండి? ఆ! ఆ! ఆహా!
శత్రుముఖ వ్యాధి అంటారు.
అదేలెండి.
చరకుడు చెప్పాడు. చరకుడు తెలుసా?
నాకు తెలీదండి. నేనెప్పుడు ఇనలేదండి డాక్టర్ గారు.
ఎందుకంటే ఆయన పితామహుడు, ఈ వైద్యానికి ఆయన పితామహుడు.
ఆయ్!
ఈ చరకుడు చెప్పాడు చతుర్ముఖ వ్యాధి.
ఆయ్! ఆయ్!
దీనికి నువ్వేం చేయాలంటే, ఇప్పుడు ఇంకోటి ఓ పని చేయి, నువ్వు ఫీజు కట్టేసావా?
ఏం చేయాలండి? ఆ! అయ్య బాబోయ్! కట్టొచ్చాను కదండీ అక్కడ 500 అన్నారు కట్టానండి.
కట్టావా?
ఆ!
ఆ పిల్ల గల్లాలో వేసుకుందా, జాకెట్లు వేసుకుందా?
అయ్య బాబోయ్! అయన్నీ ఎక్కడ చూస్తామండి.
అయితే నేను లెక్క చెప్తాను, నాకు తెలుసు.
ఇచ్చానండి తీసుకున్నాను.
ఇవాళకే నలుగురు పేషెంట్లు వచ్చారు, 4-5 ఉంటాయి ఇక్కడ.
ఆ! అయి మీరు మీరు లెక్కేసుకోండి.
తర్వాత ఇదిగో నువ్వేం చేయాలంటే, ఈ శత్రుముఖ వ్యాధికి, శత్రుముఖం అంటే ఏంటంటే 4 ముఖాల నుంచి నీకు వ్యాధి నేను తినేస్తుంది, అర్థమైందా?
ఆ! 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 ఆ!
చతుర్ముఖ వ్యాధి ఉంది కదా, ఈ వ్యాధికి ఏంటంటే నీచు ముట్టుకోకూడదు.
అవునండి. అయ్య బాబోయ్!
నువ్వు మాంసాహారివా శాకాహారివా?
అయ్య బాబోయ్! ఫుల్‌గా తింటానండి చేపలు, మాంసం అన్నీ గూడా.
తింటావా?
అవునండి.
గోదావరి జిల్లా అనుకుంటా.
అవునండి.
ఇప్పుడు దీనికి ఒక చక్కటి మందు ఇస్తాను.
ఆయ్! ఆయ్!
దీనికి ఏంటంటే దురదగండాకు ఉందో తెలుసు కదా?
ఆయ్! దురదగండాకండి. ఇన్నాను గాని తెలీదండి.
అదే దురదగండాకు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది.
అవునండి.
నీకు దొరకకపోతే మన దగ్గర ప్యాకేజ్ ఉందన్నమాట, మంచి క్వాలిటీ నేను ఇస్తాం.
అయ్య బాబోయ్! ఇవ్వండి. ఇవ్వండి. ఆ!
దాన్ని ఏం చేస్తామంటే, మామూలుగా పచ్చడి చేసుకుంటారు కదా ఇంట్లో, గోంగూర పచ్చడి, అలాగే చేస్తారు కదా, ఈ ఆకుని వేసుకుని పచ్చడి చేసుకో.
ఆయ్! అవునండి. గోంగూర పచ్చడి, టమాటా పచ్చడి అన్నీ చేస్తుంటారండి. ఆయ్! ఆయ్!
ఈ పచ్చడిని నువ్వు సాయంత్రమే తినాలి, పగలు తినాలి.
ఆయ్! సాయంత్రం మాటలే తినాలండి.
ఇలా ఒక వారం రోజులు చేయి, కొంచెం నీకు కొంచెం బెటర్మెంట్.
ఆయ్! ఆయ్!
నువ్వు వారం రోజుల్లో నువ్వు చూస్తావు కదా,
ఏదండి చతుర్ముఖ వ్యాధి తగ్గిపోద్ది అంటారు మీరు.
తగ్గిపోద్ది. మరి వెళ్ళు మరి.
వెళ్ళమంటారు.
అక్కడ ఇంకొక 300. ఇప్పుడు నువ్వు దురదగండాకు కావాలి కదా, దాన్ని 1500 తీసుకుంటారు.
అవునండి. అవునండి.
చాలా మంచి క్వాలిటీ. ఇది హిమాలయాల నుంచి తెచ్చుకుంది, హిమాలయాల నుంచి.
అవునండి. అవునండి. ఆయ్.
వెళ్ళు, అక్కడ డబ్బులు కట్టేసి వెళ్ళు మరి.
ఆయ్. అలాగేనండి, కట్టేస్తానండి.
జాగ్రత్త. వెళ్ళు.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
డాక్టర్ గారు, డాక్టర్ గారు మీరు చెప్పినట్టుగానే ఆ దురదగొండాకు నూరుకుని పచ్చడి చేసుకుని తిన్నానండి.
ఏమి దా కూర్చో.
ఇంకా ఎక్కువైపోయిందండి నరాల నొప్పులు.
ఎక్కువైపోయిందా?
ఆయ్.
ఇదిగో ప్రకోపము, వ్యాధిలో ప్రకోపము, ప్రకోపం తర్వాత ఉపసంహరణ, తర్వాత నిరోధత, నిరోధకత, ఈ మూడు రకాలు ఉంటాయి.
ఆయ్. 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 ఆయ్.
ఇప్పుడు నీకు ప్రకోపం అంటారు దీన్ని.
ప్రకోపం అండి.
అంటే వ్యాధి ప్రకోపిస్తుంది.
అయ్య బాబోయ్!
అంటే నువ్వేం భయపడకు.
ఆయ్.
ఈ ప్రకోపానికి మన దగ్గర ఇంకోటి ఉంది, నిద్రగన్నేరు చెట్టు ఉంది కదా,
ఏంటండి బాబు? నిద్రగన్నారు చెట్టు అండి. పెద్ద పెద్ద వృక్షాలు ఉంటాయండి రోడ్డు సైడు.
అది ఆకులు తీసుకో, ఆకుల్లో కొంచెం మిరియాలు వేసుకో, పసుపు వేయి.
ఆయ్. అయ్య బాబోయ్! ఆయ్. ఆయ్.
దాన్ని బాగా అలా నూరేసి ఇంత ఉండలు, నీకు ఎలా నచ్చితే బఠానీ గింజలు ఉంటాయి కదా, ఆ ఉండలు చేసుకో.
హ్మ్. ఆ! ఇంతింత ఉండలండి. ఆయ్.
ఆ ఉండలు పొద్దుట లేవగానే ఒక వండ, మళ్ళీ రెండో రోజున ఒక వండ, అలా 3 రోజులు ఖచ్చితంగా ఒక 4 రోజులు వాడు.
ఆ! ఒక ఉండండి. అవునండి. అయ్య బాబోయ్!
ఏది నిద్రగన్నేరు ఆకులు.
ఆకులండి.
నీకు మామూలుగా బయట మామూలు దొరుకుతాయి.
ఆయ్, మన దగ్గర ఇస్తారండి.
మేము ఈ హిమాచల్ ప్రదేశ్ నుంచి తెప్పించాం.
హిమాచల ప్రదేశ్‌లో ఉన్న చెట్ల దగ్గర నుంచి తెప్పించారు.
అది ప్యాకేజీ బాగుంటుంది.
అవునండి.
నీకు రెగ్యులర్ పేషెంట్ కాబట్టి 1500 వద్దు, ఈసారి 1000 కట్టి తీసుకెళ్ళిపో.
ఏదండి అమ్మాయి దగ్గర కట్టేయమంటారా?
కట్టేస్తే ఇవి గుర్తుపెట్టుకున్నావా?
సరే అండి. గుర్తుపెట్టుకున్నానండి.
ఏం చెప్పాను?
నిద్రగన్నేరు ఆకండి. మీ దగ్గర కొనుక్కొని మిరియాలు వేసుకుని బాగా నూరి పసుపు వేసి నూరి కింద తుండలు చేసుకుని గుటుక్కుని మింగమంటున్నారండి.
మిరియాలు, పసుపు, మింగాలి అంతే.
అలాగేనండి.
నీకు ప్రకోపం తగ్గిపోద్ది.
అలాగండి.
తర్వాత స్టెప్ నీకే తెలుస్తుందిగా.
అలాగండి. ఆడికెళ్ళి డబ్బులు కట్టేసి తీసుకుని వెళ్తానండి.
వచ్చేసాము. జాగ్రత్త జాగ్రత్త, మెట్లు జాగ్రత్త దిగా.
ఉంటానండి డాక్టర్ గారు. అలాగే.
ఓకే జాగ్రత్త.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
హలో అమ్మాయి ప్రమీల, ఇప్పుడు ఇందాక వచ్చాడు కదా ఎలకముఖమాడు, వాడే. నేను ఎలక అన్నాను, సొంచి అన్నావు అంతే కదా. ఎలక్కి సొంచికి పెద్ద తేడా లేదు, ఏదో ముఖమాడు వాడు. మనకి కరెక్ట్ కడుతున్నాడే డబ్బులు. 1500 ఒకటి, 1000 ఒకటి, వచ్చినప్పుడు ఎలా 500. ఓకేనా? ఆ జాగ్రత్త లెక్క చెప్పు. ఓకే.
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, ఇంకా ఏమీ తగ్గలేదండి.
ఆ అబ్బాయి ఏంటి ఏంటి తగ్గలేదా?
ఇంకా చాలా ఎక్కువైపోయిందండి.
భలేవాడు. నిద్రకన్నీరు మాత్రలు వేసుకున్నావా?
అయ్య బాబోయ్! మింగుతానే ఉన్నానండి నెల నుంచి.
మింగుతున్నావా?
ఆయ్.
ఇప్పుడు ప్రకోపము అన్నాను కదా, అది నీకు ఇంకా అదే స్టేజ్లో ఉంది.
ఆయ్.
వ్యాధి ప్రకోపం. ఇప్పుడు ఇంగ్లీష్ వాడు ఏదో మందు ఇస్తాడో అప్పటికప్పుడు తగ్గిపోద్ది, కానీ తర్వాత మళ్ళీ మళ్ళీ వస్తుంది.
అవునండి. ఆయ్. అవునండి.
ఇది అలా కాదు, ఒకసారి తగ్గిందంటే ఇంక నీకు మళ్ళీ జీవితంలో రాదు, ఇంకెప్పుడు రాదు.
ఆయ్. ఆయ్. ఇంకెప్పుడు రాదు కదండి.
ఇది ఆయుర్వేదం అంటే క్లియర్ అయిపోద్ది.
అది చెప్పండి, ఈసారితో క్లియర్ అయిపోద్ది అంటారా? ఆయ్.
నేను నాకెందుకో నీకు ఆకులు పడట్లేదయ్యా.
అవునండి. ఆయ్.
ఈసారి నీకు బ్రహ్మాండం అని చెప్తాను నేను.
చెప్పండి ఏంటో.
కుక్క మూత్రం తాగు.
ఆ! ఏమండి? ఏమండి గోమూత్రం తెలుసు. ఈ కుక్క మూత్రం తాగమన్నారేంటండి నన్ను?
ఇప్పుడు చాలామంది డాక్టర్లు గోమూత్రం చెప్తారు, గోమూత్రం తాగుతున్నారు కూడా, స్టోర్స్లో కూడా అమ్ముతున్నారు.
అవునండి. అవునండి. అవునండి.
మంది అలా కాదు.
ఆ!
నేను ఆయుర్వేదం ఎక్కడ నేర్చుకున్నానన్నా?
ఎక్కడ నేర్చుకున్నారండి?
నేను ఎక్కడ హిమాలయాల దగ్గరికి వెళ్ళిపోయాను,
అబ్బా! నేపాల్ దగ్గర.
నేపాల్ బార్డర్లో గురుగారి దగ్గర నేర్చుకుని వచ్చాను. వాళ్ళ వైద్యానికి నాకు తేడా ఉండదా?
అయ్య బాబోయ్! తేడా ఉంటది గానీ అయన్నీ నాకెందుకు గానండి, ముందర ఇవ్వండి ఆ మందేదో, అది కూడా ప్రయత్నిస్తాను.
కుక్కమూత్రం, కుక్కమూత్రం, కుక్కమూత్రం ఎందుకంటే కుక్క చాలా విశ్వాసం గల జంతువు కదా, అది మన ఇళ్లలోనే పెరుగుతుంది
ఆయ్. ఆయ్. అవునండి. అవునండి. అదే ఈ మందు తాగితే విశ్వాసంగా తగ్గిపోద్దని మీ ఆలోచన.
అది. అంచేత కుక్కమూత్రం నేను మన దగ్గరే దొరుకుతుంది.
ఆ!
నీకు కుక్కమూత్రం పట్టుకోగలవా? బయటికి వెళ్ళి ఏ పిచ్చి కుక్కలో మీద పడి కరుస్తాయి.
అమ్మ బాబోయ్! వద్దండి.
కాబట్టి
మీరిస్తే తీసుకునెళ్ళి తాగేస్తానండి గడగడ.
మేము తీసుకున్నాము.
ఆయ్.
అంచేత స్టోర్స్లోకి వెళ్ళు, ఆ పిల్ల ఇస్తుంది.
ఆ! ఆయ్.
మామూలు 1000 రూపాయలే, అంతే, చీపు.
రూ. 1000 చీపుగా. చీపు డెడ్ చీపుగా. అబ్బా! ఆ!
వెళ్ళి ఆ కుక్క మూత్రం తాగు, ఓకేనా?
ఆ! ఆ! నేను మరి ఎళ్ళొస్తానండి.
ఆగాగు, కూర్చో కూర్చో, ఏమి లేదు.
ఆ! ఇంకేముందండి? ఆయ్.
ఇప్పుడు కుక్క మూత్రం అన్నాను కదా, ఈ ప్రకోపం వల్ల మళ్ళీ నువ్వు మళ్ళీ తిరిగి వస్తావు.
అవునండి. అవునండి.
ఇవన్నీ ఎందుకని మొత్తం 4 విధాలు ఉన్నాయి, అది 4 చెప్పేస్తాను.
ఆయ్. ఆయ్.
మొత్తం 10,000 అవుద్ది ప్యాకేజ్.
10,000 అండి. అయ్య బాబోయ్!
మరి నీకు వ్యాధి తగ్గాల వద్దా?
ఇంకా మళ్ళీ మళ్ళీ రావక్కర్లేదంటారా?
మళ్ళీ రావక్కర్లేదు, 10,000.
అలాగేనండి అయితే. ఆ! ఇచ్చేయండి ఏదోలా తీసుకెళ్ళిపోతాం. ఆయ్.
కాబట్టి నువ్వేం చేస్తావంటే ఈ కుక్క మూత్రం పొద్దున్న తాగాలి, పిల్లి ఎంగిలి చేసిన పాలు.
ఆయ్. ఆయ్. పిల్లి ఎంగిలి చేసిన పాలండి.
మనం అలా పాలు పెట్టాలి, పిల్లి వస్తుంది, అది ఎంగిలి చేస్తుంది, వెళ్ళిపోతుంది.
అయ్య బాబోయ్!
ఆ పాలు నువ్వు సాయంత్రం తాగాలి, వారం రోజులే.
సాయంత్రమే అండి. ఆయ్.
ఈ వారం రోజులు కుక్క మూత్రం తాగాలి పొద్దుట, సాయంత్రం
అవునండి. పిల్లి ఎంగిలి చేసిన పాలండి.
పాలు
ఆ పిల్లి ఎంగిలి చేసిన పాలు మీ దగ్గర దొరుకుతాయా? లేకపోతే నేను కొనుక్కోవాలండి?
నువ్వు ఆ పిల్లి ఎంగిలి నీకు ఎక్కడన్నా ఈజీ అవుతుంది.
ఆయ్.
కుక్క మూత్రం ఎక్కడ కొనుక్కో.
ఆయ్.
తర్వాత
ఆయ్.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
గుడ్లగూబ రెట్ట.
గుడ్లగూబ రెట్ట. పిల్లి మా దగ్గర ఎంగిలి చేయదండి. వచ్చి పాలన్నీ తాగేసేసి ఖాళీ దాకా వదిలేసి వెళ్తదండి.
అందుకే పిల్లి ఎంగిలి చేసిన పాలు కూడా మా దగ్గర ఉన్నాయి.
ఆయ్. ఉంటాయి కదండీ!
ఉన్నాయి, ఇచ్చేసేయండి.
అయన్నీ ప్యాకేజీ ఇచ్చేయండి నాకు.
మరి గుడ్లగూబ రెట్ట మా అందుకనే అది కూడా.
ఆ రెట్ట మా దగ్గర ఎక్కడ దొరుకుద్దండి? డాక్టర్ గారు మీ దగ్గర దొరికితే ఇచ్చేయండి.
ఇప్పుడు గుడ్లగూబ పగల వేసిన రెట్ట కాదు, రాత్రి వేసిన రెట్టే నీకు ఇస్తున్నాం.
ఆయ్. ఆయ్. రాత్రి వేసిన రెట్టే ఇస్తున్నారు.
ఇదంతా నేపాల్లో నేర్చుకున్న వైద్యం. ఏదో పాపం తెలిసినవాడు కుర్రాడు ఇబ్బంది పడుతున్నావు అని నీకు చెప్తున్నాను.
ఓకే అండి. ఆయ్.
అది కూడా తక్కువ ప్యాకేజీ. వేరే వాడి దగ్గర 1,00,000 రూపాయలు, వేరే వాడు 1,00,000 రూపాయలు, నీకు 10,000కి ఇస్తున్నాం.
అయ్య బాబోయ్! లాగేస్తున్నాండి బాబా. అయ్య బాబోయ్! ఆయ్.
ఓకేనా?
ఓకే అండి.
వెళ్ళు.
ఇచ్చేయండి మరి డబ్బులు.
ఏం లేదు, అక్కడ కట్టేసే డబ్బులు నేను ఆల్రెడీ ఫోన్ చేశాను.
ఆ! ఆయ్.
ప్యాకేజ్ రెడీ ఉంటుంది.
సరే.
ఏమంటే వారం రోజులు ప్యాకేజీ అని అడుగు, ఆవిడ ఇచ్చేస్తుంది, డబ్బులు కట్టే.
డబ్బులు అడగండి చెప్తాను. ఏమైనా డిస్కౌంట్ ఇవ్వండి, ఛార్జీకి కూడా డబ్బులు లేవు, వెళ్ళటానికి సరిపోతాయి.
డిస్కౌంటా? ఇప్పుడు 10,000 కడుతున్నావు కదా, ఆ అమ్మాయిని అడిగితే 300 తీసుకున్నావు. ఓకే వెళ్ళిపో.
తీసుకోమంటారా? సరే అండి, అయితే ఉంటుంది కదండి.
కాదు, ఈసారి నువ్వు ఆరోగ్యంగా రావాలి, ఎగురుకుంటూ గొంతులు వేసుకుంటూ రావాలి, అర్థమైందా?
అలాగే అలాగే అండి, అలాగేనండి, ఉంటానండి డాక్టర్ గారు.
ఓకే వెళ్ళిపో. బ్రహ్మాండంగా.
డాక్టర్ గారు నమస్తే అండి, బాగున్నారా?
ఏంటయ్యా? బ్రహ్మాండంగా కూర్చో.
Okay okay okay.
ఏంటి వైద్యం బాగా పనిచేసినట్టుంది.
అయ్యి బాబాయ్, మీరు ఇచ్చిన వైద్యం పర్ఫెక్ట్గా పనిచేసిందండి నాకు.
చెప్పానా ప్యాకేజీ ఈ 10,000 పోతే పోయింది, తగ్గిపోయింది చూసావా బ్రహ్మాండంగా.
సూపర్ అండి, అసలు తగ్గిపోయిందండి బాబు పిచ్చి పిచ్చి వైద్యం అంతా.
అవునయ్యా, ఇంత ఆనందంగా ఉన్నావు ఏంటో చెంబులో ఏంటిది?
అవునండి. అబ్బాయి ఏమి లేదండి, మీకు కృతజ్ఞతగా నాకు వచ్చిన ఈ నరాల నొప్పుల్ని తగ్గించేసినందుకు నిన్నేనండి మా గేదె ఈనింది, చక్కటి జున్ను పాలతో జున్ను చేసి తీసుకొచ్చానండి.
ఏంటి జున్నా?
అవునండి.
బాబోయ్, ఇదిగో ఏమయ్యా వదులు, ఇదిగో నాకు వద్దొద్దు, నేనే తింటా.
అయ్యి బాబాయ్, ఇదిగోండి నేను పెడతాను అన్న తీసి.
ఇదిగో నాకు జున్ను అంటే ప్రాణం అయ్యా.
అవునండి, అది నాకు తెలుసండి, మీ నర్సు చెప్పిందండి నాకు.
ఇదిగో నేపాల్లో అక్కడ ఇవి ఉంటాయి కదా బర్రెలు పెద్దవి, అప్పుడు రోజు పట్టుకొచ్చి పెట్టేవారు.
ఏంటండి? అవునండి అవునండి
ఈ జున్ను ఎంత మంచిదో తెలుసా?
అవునండి. మీరు ఒక్కసారి కళ్ళు మూసుకోండి, నా చేత్తో పెట్టాలని నా కోరిక.
అది వద్దు వద్దు వద్దు, అలా కాదు అలా కాదు, నేనే తింటానే.
ఒక్కసారి ఆయన ఒక అలా కాదండి, మీరు తినకూడదండి, నేను పెడతానండి.
నేను తింటాను. భలేవాడు, ఆగు ఒక్క నిమిషం. ఏంటా ఇది? ఇది ఈ గేదె పేడ అనుకుంటుంది.
డాక్టర్ గారు, మీరు చేసిన పని ఏంటో తెలుసా నాకు? రకరకాల ఆకుపసర్లన్నీ తాగిపిచ్చారండి. పిల్లి ఎంగిలి పాలు తాగిపిచ్చారు, కుక్క మూత్రం తాగిపిచ్చారు, అలాగే గుడ్ల గోబ రెట్ట కూడా తినిపించారండి నాకు. ఏమండి, కొన్ని ప్యాండీలు నోట్లో పడితేనే మీరు తూతు అని ఊసేశారు. మరి నేను మనిషినే కదండి, అడ్డమైన గడ్డి, అడ్డమైన పీలు, అడ్డమైన రకాల మూత్రాలు కూడా నాతో తాగిపిచ్చారు కదండి మీరు. అందుకునేనండి మీకు బుద్ధి చెప్పాలని నేను డబ్బులు పోతే పోని అని ఆ మందులు కొనుక్కెళ్ళి మీకు ప్యాండీలు కలిపి తీసుకొచ్చానండి.
ఎంత ఘోరం జరిగిపోయిందిరా.
ఆ ప్యానీల కింద ఎట్టి. ఒరే, నీ డబ్బులు వెనక్కి ఇచ్చేస్తాను.
నాకు డబ్బులు వెనక్కొద్దుగానండి, డబ్బు సంపాదించడానికి ఇలాంటి అడ్డమైన ఆకులు, అడ్డమైన మూత్రాలు, అడ్డమైన పనులు చేయకండి. నిజాయితీగా సంపాదించండి డాక్టర్ గారు.
అవునయ్యా నిజమే, నువ్వు అన్నట్టు ఏ పేషెంట్ వచ్చినా ఇదిగో వెనకాల మొక్కలు ఇవన్నీ పీకేసి ఇచ్చేస్తున్నాను. సరే, నాకు బుద్ధి వచ్చింది, ఇవన్నీ మానేసి ఏదైనా మంచి పని చూసుకుంటానులే.
అవునండి. మంచి పని కాదు కండి, వైద్యం మంచిగా చేయండి ఎవరికైనా, మీకు తెలిస్తేనే, తెలియకపోతే ఏమి చేయొద్దు.
అంటే వైద్యం అంటే మళ్ళీ నేను నేపాల్ వెళ్ళాలి.